అందరికీ నమస్కారం. కళింగ కోమటి కులాన్ని సైంధవుల నుండి కాపాడండి. సమాజంలో మొట్టమొదటి నుండి రౌడీల నుండి కానీ, రాజకీయ పార్టీల నుండి కానీ, ఆకతాయిల నుండి కానీ నష్టపోయేది, బాధపడేది వ్యాపారస్తులు. అందులో ముఖ్యంగా కోమటివారు. ఇటీవల నర్సన్నపేటలో రెండు ఆకృత్యాలు జరిగాయి. రెండు సంఘటనలు రౌడీలతో దెబ్బలు తిన్న మనవారే. అలాగే శ్రీకాకుళం పెద్ద మార్కెట్లో సూర్యరామారావు లాంటి వ్యక్తులు, సామాన్య చిన్న తరగతి వ్యాపారస్తులు రౌడీల దాష్టీకానికి బలవుతూనే ఉన్నారు. అడిగే నాదుడే లేడు. అటువంటి వ్యవస్థకు, చెడు వ్యవస్థకు వ్యతిరేకంగా నేను నా ఛానల్ ద్వారా ప్రశ్నిస్తున్నాను. అందులో నేను అనేక రకాల ఇబ్బందులకు సిద్ధమై ముందుకు వచ్చాను. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎన్నికైన శాసనసభ్యుడు ఒక రౌడీని మ్యూట్లో పెట్టి ఎస్ఐతో మాట్లాడి రౌడీకి ధైర్యం చెప్పి వ్యవస్థతో పోరాడుతున్నాను. ఇందులో రాజకీయాలు ప్రక్కన పెట్టండి. ఈ సంఘటనలో ఒకవైపు వెళ్ళిపోయినటువంటి రౌడీలు, ఒకవైపు అధికార పార్టీ శాసనసభ్యుడు, ఇంకోవైపు ఎస్పీ గారు కళ్ళు గప్పి పనిచేస్తున్నటువంటి పోలీసులు, వీళ్ళంతా సామాన్యులా కాదు, నాకు తెలుసు. కానీ ఎవరు అడ్డుకోవడానికి ఎంత ప్రయత్నం చేయకపోతే చివరకు అన్ని విధాలా నష్టపోయేది వ్యాపారస్తుడే. గతంలో ఇరవై సంవత్సరాల క్రితం ఇలాగే మన వ్యాపారస్తుల్ని బంధించి కొట్టి దోచుకుంటున్న ఇదే రౌడీ షీటర్ల మీద శ్రీకాకుళంలో ఉద్యమం చేసి బంద్ కూడా చేసి నిర్వాహకుల్లో ఒకడిని నేను. అప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి నిన్న విడుదల చేసిన మార్ఫింగ్ వీడియోని విడుదల చేసి నన్ను నిరోధించాలనుకున్నారు. కానీ చివరకు మా పోరాటం ఫలించి రౌడీ షీట్లు తెచ్చి కేసులు నమోదు చేశారు. ఇప్పుడు అదే రౌడీలు మళ్ళీ వెలుగులోకి వచ్చి చేస్తున్న దందాల మీద యుద్ధం చేస్తుంటే భరించుకోలేని వ్యక్తులు ఇరవై సంవత్సరాల క్రితం విడుదల చేసిన వీడియోనే మళ్ళీ తెర మీదకు తెచ్చి కొంతమంది బ్లాక్మెయిల్ జర్నలిస్టులతో విడుదల చేయించారు. ఉడుకు నీళ్ళ వల్ల ఒల్లి కాదిపోదు మిత్రమా. దీన్ని ఆసరాగా చేసుకుని ఎన్నాళ్ళ నుండో అవకాశం కోసం ఎదురు చూస్తున్న, బ్రతకలేక బ్రతుకు చేతకాక పెళ్ళాం చాటును బ్రతుకుతూ రాజాలా వ్యవహరిస్తున్న వ్యక్తులు, కళింగ కోమటి భవనాన్ని నారీ సింగారశైలికి అద్దెకిచ్చి భవనాన్ని శిథిలావస్థకు తెచ్చిన గోపాలు, పెళ్ళాన్ని కడతీర్చి సొంత అన్నదమ్ముడు కూడా వెనక తిప్పుకోలేని కిషోరం లాంటి వివాద సృష్టికర్త, కళింగ కోమటి కులం పేరు చెప్పుకొని పత్రిక పెట్టి బతుకుతూ కులాన్ని రోడ్డు మీదకు తెస్తూ పిల్లలతో బ్రతుకున్న ఒక వివాహితను నడి బజారులో నిలబెట్టిన కులాన్ని వేసుకున్న టంకం వీళ్ళు ఒక కూటమిగా నన్ను టార్గెట్ చేస్తే దేవుడు వాళ్ళు నా కుటుంబంలో సృష్టించుకోవాలన్న సునామీ కాస్త టీకప్పులో తుఫానుగా మారిపోయింది. ఇప్పుడు పంచాయతీల మీద పంచాయతీలు జరుపుతున్న రాష్ట్ర, జిల్లా, నగర కళింగ కోమటి జాతి నాయకులు అని చెప్పుకుంటున్న నాయకులు వైశ్యరాజు అప్పలరాజు గారు ఇచ్చిన భవనం మీదకు ఏ పేటెంట్ హక్కు కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారో ఆలోచించండి. పెద్దరికం కోసం దెబ్బలాడుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎవరైనా శిథిలావస్థకు చేరిపోయిన భవనాన్ని నిలబెట్టడానికి గత పదిహేను సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ కూడా నోచుకున్న భవనాన్ని ఆదాయ వ్యయాల గురించి ఎందుకు ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదు? శ్రీకాకుళం నగర కళింగ కోమటి సంఘ అధ్యక్షుడిగా కాకముందు దీనావస్థలో ఉన్న భవనాన్ని ఆనాటి రాష్ట్ర సంఘ అధ్యక్షుల వరంగారి సహకారంతో మన కులంలో ఓ సామాన్య మధ్యతరగతి యువకుడు అందవరపు మనోజ్కి ఇచ్చి వేలం ద్వారా వస్తే అన్ని అలా నేను కార్య ఆనాటి కార్యవర్గం సహకరించి ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర డొనేషన్ లేకుండా సుమారు నలభై లక్షల రూపాయలు అందవరపు మనోజ్ వెచ్చించి మన ఆలోచన మేరకు ఆనాన్ని రూపుదిద్దించాం. ఈరోజు నాది అంటే నాది గుద్దులాడుకుంటున్న వ్యక్తులు ఆ ఈ రోజైనా దీని దుస్థితి ఏ రోజైనా పట్టించుకున్నారా ఒకసారి ఆలోచించండి.
ఈరోజు ఒక కోటి రూపాయల మూలధనం సంఘంలో ఉంది అంటే అది నేను చేసినటువంటి సేవ, నేను చూపినటువంటి మార్గం అనేది మర్చిపోవద్దని కోరుతున్నాను. ఒక్కసారి విజ్ఞులైన కళింగ కోమటి పెద్దలు ఆలోచించండి. పని చెయ్యరు, పని చేసిన వారికి అభాండాలు వేస్తారు. ఇలా అయితే నష్టపోయేది ఎవరో మీరే ఆలోచించండి. ఒక మాట, గత కొన్నాళ్ళుగా నేను పడని వ్యక్తులు, నా దూకుడు తట్టుకోలేని మానసిక వ్యాధిగ్రస్తులు కులం పేరు చెప్పుకొని అనునిత్యం పెద్దరికం కోసం తాపత్రయపడే ఎవరైనా నా మీద ఆరోపణలు చేసిన వారు కానీ, నా మీద నీలి వార్తలు ప్రశ్నిస్తున్న వాళ్ళు కానీ, ఏ మాత్రం దేవుడు అంటే నమ్మకం ఉంటే, కుటుంబం అంటే నమ్మకం ఉంటే మన భవనంలో ఉన్న కన్యకా పరమేశ్వర తల్లి దగ్గర దీపం పెట్టి ఆర్పి మీరు చేసిన ఆరోపణలు నిజమని నిరూపించండి. లేనప్పుడు నేను ఆర్పుతాను. ఎప్పుడు మీరు సంఘం విషయంలో కానీ కులం విషయంలో కానీ ఏ తప్పు చేయలేదని మీరు దేనికి సిద్ధంగా ఉన్నారా? అలాగే కులాన్ని రచ్చకెత్తకుండా కుల సంఘాలకు దూరంగా ఉండగలరా అని చెప్పండి. మనోజ్ మన కులస్తుడు, నలభై లక్షల పెట్టుబడి పెట్టి మన కులం ఆస్తిని నిలబెట్టిన వ్యక్తిని అర్ధాంతరంగా వాడితో చర్చించకుండా, కుల పెద్దలతో చర్చించకుండా ఉన్న ఫలంగా రోడ్డు మీదకి వెళ్ళిపోమంటే ఆ రోజు నేను ఆయనకు తోడుగా ఉన్నాను. నన్ను నమ్మి డబ్బులు పెట్టి భవనాన్ని కాపాడాడు. ధైర్యం చెప్పి మాటిచ్చిన వ్యక్తి వరంగారు మన మధ్యన లేరు. మనోజ్ కానీ మీరు కానీ ఆ విషయంలో డబ్బులకు ఆశపడ్డానే ప్రమాణం చేయగలరా? ఇది అవాస్తవమా వాస్తవమా మీరే తేల్చండి. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. నాకు దేవుడు, నన్ను కన్న తల్లిదండ్రులు లక్ష్మిని ఇవ్వలేదు, కానీ కొండంత ధైర్యాన్ని ఇచ్చారు. అర్థం చేసుకోండి ఎవరి అంతరార్థం ఏమిటో కుల ప్రేమికులారా.